Hi hello నమస్తే అండి, నేను మీ Sanjana. Welcome back to our channel Sanjana kitchen and vlogs. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ అంటే స్పెషల్ అండి, అది కూడా ఈ సంక్రాంతికి ఎక్కువ మంది ఎంతో ఇష్టంగా తినే అరిసెలు, నెయ్యి అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను పిన్ టు పిన్ మీకు చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్, ఇంట్లో ఎవరైనా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి ఈ అరిసెలు. అరిసెలు తింటే అసలు ఎంత బాగున్నాయో తెలుసా, అందుకే అంటారు మన పెద్దవాళ్ళు. దీనికి ముందుగా ఒక కేజీన్నర రైస్ని మనం ఒక టూ డేస్ అంటే ముందు రోజే నానబెట్టుకోవాలండి. ఈరోజు మార్నింగ్ నానబెట్టుకుంటే రేపు ఈవినింగ్ అలా చేసుకోవాలి. అలా నానబెట్టుకుని మొత్తము మెత్తగా గ్రైండ్ చేయించుకోవాలి. పిండి గిన్నెలో గ్రైండ్ చేస్తే మనకి చాలా మెత్తగా వస్తుంది. తర్వాత గ్రైండ్ చేసిన పిండిని ఇలా జల్లించుకోవాలి. అందులో కూడా కొన్ని బరుసు బరుసుగా ఉంటాయి, నూకల్లాగా వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే ఇలా జల్లించుకుని పిండి మొత్తం ఇలా అదుముకోవాలండి. లేదంటే పిండి తడి ఆరిపోతుంది. తడి ఆరిపోతే మాత్రం మనకి అరిసె అనేది మంచిగా రాదు. తెలంగాణ సైడ్ అయితే అత్రరిసెలు అంటారు అనుకుంటా. కేజీన్నర మనం బియ్యం తీసుకున్నాం కాబట్టి కేజీ వరకు బెల్లం తీసుకోవాలండి. నేను తెల్ల బెల్లం తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు నల్ల బెల్లం అయినా తీసుకోవచ్చు, అది మీ టేస్ట్ని బట్టి. యాక్చువల్లీ మేము ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేసామండి. ఇది పిండి వంటలకి సంబంధించింది. ఆర్డర్ పైన మేము అన్నీ కూడా సప్లై చేస్తున్నాము. ఇది ఒక ఆర్డరు, దానికోసం అనని నేను కేజీన్నర వరకు ప్రిపేర్ చేశాను, అందుకే వీడియో చేస్తున్నాను. చూసారు కదా, మనం కొద్దిగా కరిగిన తర్వాత ఒక కేజీ బెల్లానికి ఒక చిన్న గ్లాసు, టీ గ్లాస్ అని నీళ్ళు పోసుకోవాలండి. ఎక్కువ పోసుకుంటే బెల్లం పాకం అనేది మళ్ళీ లూజ్గా అయిపోతుంది, పాకం సరిగా రాదు. తర్వాత ఒక గిన్నెలోకి ఇలా జాలి గంట పెట్టుకుని మొత్తం కూడా బెల్లాన్ని వడగట్టుకోవాలి. లాస్ట్కి నలకలు అనేవి ఉంటాయి, చూసారు కదా, ఇలా అంటే రాళ్ళు రాళ్ళుగా అలా చిన్న చిన్న నలకలు ఉంటాయి కాబట్టి మనకి తినేటప్పుడు కసకసలాడినట్టు ఉంటాయి అరిసెలు. అలా కాకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా ఇలా వడగట్టుకుని ఈ బౌల్ని మనం మళ్ళీ క్లీన్ చేసుకుని మనం వడగట్టుకున్న పాకాన్ని అందులోనే పోసి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈలోపు నేను ఇలాచీ పౌడర్ని రెడీ చేసుకున్నాను. కొంచెం ఇలాచీ, ఒక నాలుగైదు ఇలాచీ వేసి కొంచెం షుగర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నా అండి. లేదు అని అనుకుంటే మీరు పిండితో పాటే కొద్దిగా గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది. పాకము కొంచెం దగ్గర పడుతున్నప్పుడు ఇలా ఎప్పటికప్పుడు కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక బౌల్లో వాటర్ తీసుకుని వాటర్లో పాకం అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. అరిసెల పాకం అందరికీ కుదరదండి, కాబట్టి మీరు జాగ్రత్తగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పిన్ టు పిన్ చూసి మీరు చేయండి, ఖచ్చితంగా అయితే మీకు వస్తుంది.
సేమ్ ఇదే కొ కొలతలతోన మీరు తక్కువ అయినా చేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ అయినా చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా పాకం దగ్గర పడుతున్న టైంలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఇలాచీ షుగర్ పౌడర్ని కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేయండి. ఇలా షుగర్ అనేది ఉండలు కడుతుంది కాబట్టి కొంచెం కలుపుతూ ఉండండి. తర్వాత మనం ఒక పావు కప్పు వరకు కూడా నెయ్యి వేసుకోవాలండి. నేనైతే ప్యూర్ గీ వాడుతున్నాను, బ బఫెలోది. బయట ఒక దగ్గర తీసుకుంటాం మేము, చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఎవరికైనా కానీ ఆర్డర్ కావాలంటే కింద నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మేము పంపిస్తాము. నాకు ఈ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు యాక్చువల్లీ ఇందులో నువ్వులు వేయొద్దన్నారు, నేను అందుకే నువ్వులు వేయలేదు. లాస్ట్లో గసగసాలు అయితే యాడ్ చేశాను. చూసారు కదా, పాకం వచ్చిన తర్వాతకి కిందికి దింపేసి మంచిగా ఒక గరిటెతోన ఒకరు పిండి పోస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉండాలండి. ఇలా గట్టిగా ఉండాలి పిండి అనేది, మరీ జారి లూజ్గా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. మనం ఉండ చుడితే కనుక ఉండకి రావాలి మనకి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. పాకం అనేది మీ ఇష్టము, ముదురు పాకమైనా పట్టుకోవచ్చు, లేత పాకమైనా పట్టవచ్చు. నేనైతే మీడియం మీకు చూపించాను కదా, అలా మీడియంగా పట్టాను. హాఫ్ కేజీ వరకు నేను నెయ్యి అనేది పోస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని హాఫ్ కేజీ నెయ్యి పోసానండి. అలానే కొన్ని నెయ్యి అరిసెలు అడిగారు, కొన్ని ఆయిల్ అరిసెలు కూడా అడిగారు. కాబట్టి ఆయిల్ యూస్ చేస్తే కనుక మీరు ఖచ్చితంగా పల్లి ఆయిల్ యూస్ చేయండి, చాలా బాగుంటాయి అరిసెలు. అలాగే ఎక్కువ రోజులు ఉన్నా కానీ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది పల్లి ఆయిల్ యూస్ చేస్తే. ఇలా మొత్తం క్లోజ్ చేసి పెట్టాలండి. ఒక ప్యాన్లోకి, ఒక గిన్నెలోకి నేను నువ్వులు తీసుకున్నాను, ఒక గిన్నెలోకి గసగసాలు తీసుకున్నాను. మనం ఆయిల్ కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్ని కట్ చేసి నెయ్యి ఒక గిన్నెలో పోసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా తీసుకుని మొత్తం అయితే పిండి తడి ఆరిపోతుందండి. ఎప్పుడు క్లోజ్ చేసే ఉంచాలి, అంటే పొయ్యి వేడికి కొద్దిగా ఉంచితే బెస్ట్. ఇలా నేను కొన్ని కొన్నిగా గసగసాలు అయితే యాడ్ చేశాను. వాళ్ళు నువ్వులు వేయొద్దన్నారు. మనకి ఆ డీప్ ఫ్రై అయ్యేంత వేడి అయితే చూసారు కదా, కింద నుంచి బబుల్స్ ఎలా ఫామ్ అవుతున్నాయో. ఇలా బబుల్స్ ఫామ్ అయ్యే టైంలో మనం చేసిన అరిసెని ఇందులో వేసి స్మూత్గా కదపాలండి. లేదంటే అరిసె అనేది ఇలా వెడల్ విచిల్కపోతుంది.
అలానే ఖచ్చితంగా ఫస్ట్ అరిసె మాత్రం ఇలా స్టవ్ చుట్టూ తిప్పి పక్కన పెట్టండి. మీకు అరిసెలు అనేవి చాలా మంచిగా వస్తాయి. ఇంకొక ట్రిప్ చెప్పనా అండి, అరిసెలు చేసేటప్పుడు ఎక్కువ మంది ఉండకూడదు, ఒకళ్ళు ఇద్దరు మాత్రమే ఉండాలి. ఎందుకంటే అది పెద్దవాళ్ళు అంటారు. చూసారు కదా, అన్నీ కూడా ఇలానే చేసుకుని ఆయిల్లో వేయించి మనం ఇలా ప్రెస్ చేస్తూ ఆయిల్ మొత్తాన్ని తీసేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తింటే ఎంతో రుచికరమైన ఎమ్మి ఎమ్మిగా అండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకొకటి అరిసె అనేది మన ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఇలా చేసిన అరిసె మీద అంటే వాళ్ళ పాదాలు వేయించి అది మనం తింటే అరిసె తింటుంటే మనకి ఎంత కమ్మగా ఉంటుందో, ఎంత బాగుంటుందో, వాళ్ళ లైఫ్ కూడా అంత మంచిగా ఉంటుందంట. కాబట్టి చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే కనుక ఖచ్చితంగా అరిసె మీద వాళ్ళ పాదముద్రలు అయితే వేయించండి. అంటే ఎవరు ఎవరైనా కానీ పెద్దవాళ్ళు మన మంచిగా చెప్తారు కదండి, ఖచ్చితంగా మీరు కూడా అలా ట్రై చేయండి. అలానే మీకు ఏదైనా ఆర్డర్ కావాలంటే కనుక తప్పకుండా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ అరిసెలే కాదండి, మురుకులు, పిండి వంటలు ఏవైనా కానీ, అలానే పికిల్స్ కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వీడియో ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.